2006 నుంచి ఒక విజన్తో స్టెప్ బై స్టెప్గా ఇక్కడ మా పల్లెని, మా పల్లె చారిటబుల్ ట్రస్ట్ అని ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో ఈరోజు ప్రధానమైనది దేవాలయం. అద్భుతంగా ఇక్కడున్న ప్రజలందరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. సో మీరందరూ ఈరోజు వచ్చి ఇక్కడ ఏంటి దేవాలయం అనేది చూశారు, దానికి మీ అందరికీ ధన్యవాదాలు. దేవాలయం వెనకాల చేయాలనుకున్న 4 పిల్లర్స్ ఇందాక చెప్పినట్టు ఒక సోషల్ సర్వీస్ కానీ, సమాజంకు సంబంధించింది కానీ, ఇలా 4 పిల్లర్స్ని డిజైన్ చేసి ముందుకెళ్తున్నాము. దాంట్లో ఇలా ప్రత్యేకంగా అబౌట్ agriculture, గర్భిణీ స్త్రీలకి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలకి ఎవ్రీ మంత్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి మనకున్న ఫెస్టివల్స్ అన్నీ, కృష్ణాష్టమి ఇలాంటి ఈవెంట్స్ అన్నీ ఇక్కడ ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నాము. సో వీటిలో పార్టిసిపేషన్ చేస్తున్నాము. ఇక్కడ మా చుట్టుపక్కల గ్రామాలు, మా విలేజ్ నిజామాబాద్ నుంచి కూడా చాలామంది వచ్చి దాన్ని తిలకించడం జరుగుతుంది. అలాగే ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం.
రైతులు కూలీలైపోయారు. అంటే ఏం పంట పంటాలని తెలియదు, భూమితో ఒక సంబంధం లేదు, భూమితో మాట్లాడలేదు మనం. ఇప్పుడు మాట్లాడప్పుడు మనం మాట్లాడుతూ చాలా ఆనందంగా ఉంది. నేను కొండారెడ్డిపల్లిలో నా ఊరిని దత్తత తీసుకున్నప్పుడు పక్కన ఒక 3 ఎకరాల పొలం పత్తి పండేవాడు. అదేంటయ్యా పంట నీకు ఎంత వచ్చింది లాస్ట్ ఇయర్ అన్న, 1 లక్ష రూపాయలు వచ్చింది. అలా కాదు, కూర్చో పక్కన. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారు? అన్న తమ్ముళ్ళు సార్, మనం మొత్తం 5గురు సార్. ఒక సంవత్సరం మీ 5గురు జీతం ఏంట్రా అది లెక్క. ఈ 3 ఎకరాలు నువ్వు తీసుకొచ్చిన ఫర్టిలైజర్స్ ఎంత, మార్కెటింగ్ ఎంత, దాన్ని తీసింది అని మొత్తం తీసి నీకు దొరికింది 20,000 రూపాయలు. సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తే ఎక్కడికి పోవాలండి మనిషి? రీస్ట్రక్చర్ అంటే నా ఇన్ఫ్లుయెన్స్ మేడం, నేను వాటర్ ఇస్తాను, I will give you empowerment అంటే ఇప్పుడు బాగున్నాడు. నా మైసూర్ ఫాన్ పక్కన only water intensive crop sugar cane వేసి కూర్చునేవాడు. ఇవాళ ఆడు కోకోనట్ వేసాడు, బీటిల్ నట్ వేసాడు, మధ్యలో ఆ బీటిల్ బట్టి నాడకు కావాలని బనానా వేసాము. So there is so much which is happening. ఇలాంటి రైతులకి తెలియట్లేదు, అంటే దారి తప్పించేశారు వీళ్ళు, దారి తప్పించేశారు. అలాంటి వాళ్ళకి మా పల్లె లాంటి ఒక ఇంత కొంత అద్భుతమైన ఒక ఆధ్యాత్మికమైన ఒక most giving back to nature అనే ఒక కాన్సెప్ట్తో ఒక పర్సువరెన్స్తో ఒక తపస్సులా చేస్తున్నారు చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు దారి తప్పి అన్ని సంవత్సరాలైనా కావాలి మనకి to reinvent, re-come back, re-see the nature, reconnect to the nature, start conversations with the nature. అదొక గుడి ఉండొచ్చు, దేవుడై ఉండొచ్చు, పండగలు ఉండొచ్చు, మా కల్చర్ ఉండొచ్చు, అలాగే మా పంటలు కూడా.
మా తినే ఆచార విచారాలు కూడా. And I think it is a very commendable job. And ఇలాంటి విషయం నాకు ఎప్పుడూ ఇష్టం. నేనున్న అన్ని స్టేట్స్లో నేను రైతు, I have big group of, నేను క్యాలికట్ వెళ్తున్నాను, మీకు సినిమాలు చూశారు నన్ను, బట్ క్యాలికట్లో కూర్చొని ఎవ్రీ ఇయర్ నేను సీడ్ ఫెస్టివల్ చేస్తూ ఉంటాను. అక్కడ ఉన్న లోకల్ అబారిజినల్స్ని పిలిచి అక్కడ ఫారెస్ట్ నుంచి అమ్మాయిలు వచ్చి దాదాపు 36 రకాల చిల్లీస్ తీసాం బయట. మన ఇండియన్ మొన్న ఇక్కడ గంధకసాల రైస్ గురించి వింటూ నాకు ఒక 2 కేజీలు ఇవ్వరా అని అడిగాను. Because Andhra from Kerala how beautiful that rice is. మన రైస్ అది జీరగ సాంబార్ రైస్ ఉండొచ్చు, బ్యూటిఫుల్. సో ఇలాంటిది మళ్ళీ మీరు తీసుకురావడం అనేది ఇక్కడ డబ్బేం లేదు వీళ్ళకి, బట్ ఎక్కడో ఒక చోటు. ఎందుకంటే దిల్ రాజు లాంటి వాళ్ళు, ఈయన లాంటి వాళ్ళు, ఈయన లాంటి వాళ్ళు నాకు ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే, ఒక మనిషి ఎదిగాడు అన్న ఎత్తు ఉంది కదా, ఆ ఎదిగిన ఎత్తు కొలత ఎలా చేయాలంటే తాను ఎదగడం వల్ల ఇంకెంతమందిని ఎదగనిస్తాడో దాదే కొలత. అదే కదా మనిషి అంటే. ఊరికే ఎదిగితే అని అంటే పోగొట్టుకునేంత శ్రీమంతుడు ఉండాలి, దాచిపెట్టుకునేంత దరిద్రుడు అవ్వకూడదు కదా. అలాంటి దారిద్ర్యం లేకుండా అలాంటి అద్భుతమైన ఒక శ్రీమంతిక నాళ్ళు పెట్టుకున్నారు. అండ్ మీలో కూడా అంటే ఊరు వాళ్ళు కూడా చాలా కష్టం నాకు తెలుసు, బట్ 25-30 మంది ఇప్పుడు కలిసి పనిచేస్తున్నారు. మీరు మీ అసోసియేషన్ గురించి మాట్లాడుతున్నారు, కోఆపరేటివ్ సొసైటీ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళకి చెప్పాను, ఈరోజు రైతు బుర్రి రైతుగా ఉంటే పండిస్తే చాలదు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాల్సిన చాలా ఛాన్స్ ఉంది, అకౌంటెంట్ అవ్వాలి, ఆయన ఒక విజనరీ అవ్వాలి. మా భూమి మా మట్టి మా ఇలాంటి మీరు చేసుకోవాలి కానీ ఎవరు వచ్చి చేయరు. సో ఇలా మీరు ఇది ఇంకా ప్రసరించాలి, చాలామంది రావాలి, ఇది ఒక మోడల్ విలేజ్ అవ్వాలి. ఆ దారుల మీద నడుస్తున్నప్పుడు నా వంతు ఏమైనా నేను మీ అండగా ఉంటాను, మీతో ఉంటాను. ఎందుకంటే ఇది నా కల కూడా, అదేదో నా బాధ్యత కూడా ఇది. And definitely will be together and will continue. మీతో ఉంటాను, మీరు పంట పండించేటప్పుడు వస్తాను, మీ నుంచి కొన్ని విత్తనాలు తీసుకెళ్ళి నేను అక్కడెక్కడికో విత్తనాలు వేసుకుంటాను, నాకేదైనా విత్తనాలు దొరికితే నేను ఇక్కడికి వస్తాను. We will try to do lot of this things. City నుంచి మనుషుల్ని తీసుకొద్దాం. మీడియా మిత్రులు ఉన్నారు, ఇలాంటి విషయాలను కూడా ఇవాళ ఉన్న వేరే న్యూస్ల మధ్య ఇలాంటి విషయాలు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి.